ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కర్ణాటక బ్యాంకులో అకౌంట్ హోల్డర్ తెలియకుండానే డిపాజిట్ క్యాన్సిల్ చేసిన అసిస్టెంట్ మేనేజర్ కె మధుపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు న్యాయవాది పేటేటి రాజారావు అలియాస్ వకీల్ సాబ్ తెలిపారు. గురువారం నెల్లూరులోని కర్ణాటక బ్యాంక్ ఎదుట మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు బాబు ఐస్ క్రీం ఎదురు వీధిలో ఉన్న కర్ణాటక బ్యాంకులో ఒక అసిస్టెంట్ మేనేజరు అకౌంట్ హోల్డర్ పేటేటి రాజేశ్వరికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే డిపాజిట్ చేసిన బాండును రద్దు చేశాడు. ఈ విషయంపై పేటేటి రాజేశ్వరి భర్త హైకోర్టు న్యాయవాది పేటేటి రాజారావు అలియాస్ వకీల్ సాబు నిలదీయగా, సరైన సమాధానం ఇవ్వకుండా నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకొని నిర్లక్ష్య సమాధానం చెప్పారన్నారు. కర్ణాటక బ్యాంకులో ముప్పై లక్షల వరకు డిపాజిట్ బాండ్లు ఉన్నాయన్నారు. వాటిలో లక్ష రూపాయల బాండ్లను అకౌంట్ హోల్డర్ తెలియకుండా రద్దు చేశారన్నారు. అకౌంట్ హోల్డర్కి తెలియకుండా డిపాజిట్ బాండును రద్దు చేసిన కర్ణాటక బ్యాంకు అసిస్టెంట్ మేనేజర్ని వెంటనే అధికారులు చర్యలు తీసుకుని న్యాయం చేయాలన్నారు. లేని ఎడల కర్ణాటక బ్యాంకు ముందు పెద్ద ఎత్తున ధర్నా చేపడతామన్నారు. అలాగే మహిళల చేత బ్యాంకు ముందు వంట వార్పు కార్యక్రమం చేపడతామన్నారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఒక హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నా పేరు పేటేటి రాజారావు. నెల్లూరులోని ఒక కర్ణాటక బ్యాంకు బాబు ఐస్ క్రీమ్ ఎదురుగా ఉంది. ఈ బ్యాంకులో డిపాజిట్లు వేస్తే ఆ డిపాజిట్లని మనకు తెలియకుండా వాళ్ళకే వాళ్ళు ఈ విధంగా ఆ డిపాజిట్ లేకుండా కూడా క్యాన్సిల్ చేస్తున్నారు, ఒక చీటింగ్ చేస్తున్నారు. ఈ చీటింగ్ బ్యాంకులో ఎవరు కూడా డిపాజిట్లు వేయటం కానీ ఈ విధంగా ట్రాన్సాక్షన్లు జరపటం కానీ ఏది కూడా చేయబాకండి. ఈడ అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి మధు, కే మధు అనే అతను పెద్ద చీటరు. ఒకటే నేను చెప్పేది, ఆ చీటర్ అయినటువంటి ఒక అసిస్టెంట్ మేనేజర్ని ఇమీడియట్లీ విధుల్లో నుంచి తొలగించాలా, లేకపోతే నేను ఈ విధంగా మహిళలందరూ కూడా జరిగినటువంటి అన్యాయాలందరికీ కూడా తెలియజేసి వారి ద్వారా బ్యాంకు ముందు వంట వారు కార్యక్రమం చేసి ఇమీడియట్లీ ఈ విధంగా యాక్షన్ తీసుకోవడానికి కూడా రాష్ట్ర వ్యాప్తం కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు నేను అనేది ఒకటే, ఈ కర్ణాటక బ్యాంకుకి ఒక మంచి గుడ్ will ఉన్నింది. ఈరోజు ఈ విధంగా విషయం ఏంటంటే డిపాజిట్లను కూడా ఒక పార్టీ సంతకాలు లేకుండా కూడా ఆయన డిపాజిట్లను క్యాన్సిల్ చేస్తున్నాడు. అందువల్ల ఆర్ఓ గారు అయినటువంటి మన Hyderabad head office Srikanth sir immediately ఈ విధంగా అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి కె మధు గారి మీద, ఈ చీటర్ మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని విధులను తొలగించాలా, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ విధంగా అందరికీ.
నేను ఒకటే తెలియజేసేది, ఈరోజు కాదు, మా బ్యాంకీ గతంలో కూడా మా తల్లిదండ్రుల కానించి కూడా మా కర్ణాటక బ్యాంకీలో అకౌంట్లు ఉన్నాయి. కానీ మా మిస్సెస్ పేరు మీద ఈ విధంగా డిపాజిట్లు ముప్పై లక్షల రూపాయల దాకా ఉంటే దాని మీద అవసరమైతే లోన్లు తీసుకోవటం ఆ విధంగా చేసుకుంటూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో ఈ విధంగా ఒక గత రెండు మూడు రోజుల్లోగానే ఈ విధంగా మా భార్యకి సంబంధం లేకుండానే, మా భార్యకి సంతకం లేకుండానే తొం లక్ష రూపాయల దాకా డిపాజిట్లు మాకు తెలియకుండానే క్యాన్సిల్ చేసేసారు. అసలు డిపాజిట్లు క్యాన్సిల్ చేసిన విషయం కానీ తెలపటం కానీ ఏది కూడా ఫోన్ చేయటం కానీ ఎలాంటివి చేయలేదు. దానికి కారణం ఏంటంటే ఈ విధంగా అసిస్టెంట్ మేనేజరు మధు చేశాడు. అందువల్ల ఆ చీటర్ని ఇమీడియట్లీ విధుల నుంచి తొలగించాలా, లేని యెడల పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాం.